Nellore press club నందు INTUC మీడియా సమావేశం నిర్వహించి మన నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గం మన ప్రియతమ నాయకులు ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే మరియు రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, ఏపీసీసీ అధ్యక్షులు వైఎస్ షర్మిల గారికి మరియు కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ కమిటీ సభ్యులు మన నెల్లూరు జిల్లా మాజీ కలెక్టర్ శ్రీ కుప్పల రాజు గారికి, ఐఏఎస్ గారికి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడం మన నెల్లూరు జిల్లా చేసుకున్న అదృష్టమని, నిజంగా మనమంతా ఆయనని గెలిపించుకోవాలని తెలియజేశారు.
INTUC వర్కింగ్ ప్రెసిడెంట్గా నాకున్న పరిధిలో భవన నిర్మాణ కార్మికులు, బీడీ కార్మికులు, సిగార్ కార్మికులు, బంగారు పనిచేసే కార్మికులు, కార్పెంటర్లు, ఆటో యూనియన్, ఆర్టీసీ యూనియన్, అన్ని యూనియన్లలో మనకు సుమారుగా 70,000 మంది సభ్యత్వం తీసుకుని ఉన్నటువంటి దాఖలు మన దగ్గర ఉన్నాయి. ఈనాడు కొప్పుల రాజు గారు పార్లమెంట్ సభ్యులుగా నెల్లూరు జిల్లాలో పోటీ చేసే సందర్భంలో అన్ని యూనియన్లతో మాట్లాడి అందరి ఆదరాభిమానులతో, మహిళలతో, మహిళా కార్మికులతో అందరితో మాట్లాడి ఈ యొక్క కొప్పుల రాజు గారిని గెలిపించేదానికి కృతనిశ్చయంతో ఉన్నామని ఈ యొక్క భావాన్ని మీకు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా INTUC యూనియన్లో కార్మిక శాఖ నుంచి బీడీ కార్మికులు PF, ESC కూడా చాలా ఇప్పించున్నాము. అదే విధానంగా లాడ్జింగ్లో కానీ ఇతర కార్మికులు కూడా పనిచేసే వాళ్ళకు కూడా యాజమాన్యం ఇబ్బంది పెడితే లేబర్ యాక్ట్ ద్వారా వాళ్ళకి రావాల్సినటువంటి జీతం అయితేనేమి వాళ్ళకి PFలో మొత్తం ఇప్పించిన పరిస్థితి INTUC ఒక్కడికే ఉందనేది మీకు అందరికీ తెలుసు. గతంలో జాయింట్ మీటింగ్లు పెట్టుకునే వాళ్ళం, కానీ ఈనాడు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత జాయింట్ మీటింగ్లు కానీ యూనియన్ల మీద గౌరవం కానీ లేదనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అదే విధానంగా ఈ రోజుకి నేను బట్టలు ఉతుకుతున్నానన్నారే కానీ లేబర్ కార్మికులుగా ఇద్దరికి కాన్పులైతే 30,000 రూపాయలు, చనిపోతే 2 లక్షల రూపాయలు, బాగలేకపోతే 10,000 రూపాయలు చాలామందికి మేము ఇప్పించున్నాము. అది ఇప్పుడు లేవు. ఎందుకంటే నేను బట్టలు వస్తున్నానన్నారు, కానీ లేబర్ డిపార్ట్మెంట్ నుంచి 4,50,00,000 రూపాయలు మన ఫండ్ ఉంది. ఆ ఫండ్ని కూడా ఇంతవరకు వాడుకున్నారే కానీ లేబర్కి ఎలాంటి సహాయం చేయలేదు. కాబట్టి ఈనాడు INTUC, Indian National Trade Union Congress, ఈ యొక్క కాంగ్రెస్ అనుబంధ సంస్థ అయినటువంటి యూనియన్లన్నీ ఈరోజు ఈ యొక్క మన రాష్ట్ర నాయకులు విజయ్ కుమార్ గారికి, అదేవిధంగా జిల్లా నాయకులు శ్రీనివాసులు మరియు గారా రమణయ్య గారికి, మా మిత్రులు అయినటువంటి వారికి కూడా నా యొక్క ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క INTUCకి మనకు అవకాశం ఇచ్చింది ఎన్నికల్లో పోటీ చేసినటువంటి మహానుభావుడు, ఈ యొక్క జిల్లాని ఏలినటువంటి గొప్ప వ్యక్తి. ఆ వ్యక్తి కోసం మేము ప్రాణత్యాగం చేయనా సిద్ధంగా ఉండి ఆయన గెలుపు కోసం అందరం కృషి చేస్తామని చెప్పేసి నేను వాగ్దానం చేస్తున్నాను. జై హింద్.
కొప్పుల రాజు గారు ఈ దేశంలో ఎక్కడైనా పోటీ చేయగలరు.
కానీ ఏ పార్టీ అయినా ఆయన పిలిచి టికెట్ ఇస్తుంది. కానీ ఆయన కాంగ్రెస్ పార్టీలోనే చేరడంలో యొక్క ఉద్దేశం, ఈ కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ దేశం కోసం ప్రాణాలు వదిలిన కుటుంబం గాంధీ కుటుంబం. అందుకోసం మాత్రమే ఆయన ఈ కాంగ్రెస్ పార్టీలో చేరాడు. ఈ దేశంలో ప్రజల రక్షణ కోరాలని పంజాబ్లో స్వర్ణ దేవాలయంలో మనుషులను కాపాడే విషయంలో ఇందిరాగాంధీ ప్రాణాలు కోల్పోయింది. అలాగే తన తాతగారు ఇచ్చినటువంటి మాటను పూర్తి చేయాలని రాజీవ్ గాంధీ శ్రీలంకలో వాళ్ళని కాపాడే విషయంలో ఆయన ప్రాణాలు ముష్కరుల చేతుల్లో పోగొట్టుకోవాల్సి వచ్చింది. ఈ ఒక్కరు చెప్పండి, ఈ దేశం కోసం ప్రాణాలు వదిలిన వాళ్ళు ఏ ఒక్కరైనా ఉన్నారా? ఒక్క గాంధీ ఫ్యామిలీ మాత్రమే ఉంది. మరి ముఖ్యంగా ఇప్పుడు ఉండేటువంటి రాజకీయ నాయకులంతా కూడా వారి స్వలాభాల కోసం, వాళ్ళ కుర్చీల కోసం మాత్రమే పాటుపడుతున్నారు. ఈ దేశ ప్రజల కోసం, ఈ భారతదేశ రాజ్యాంగాన్ని కాపాడేదానికోసం, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కాపాడేదానికోసం మాత్రమే కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చింది. ఈ దేశాన్ని కాపాడాలన్నా, అంబేద్కర్ గారి రాజ్యాంగం నిలబడాలన్నా మన కొప్పుల రాజు గారు ఎంపీగా నిలబడి ఆయన్ని పార్లమెంట్కి జిల్లావాసులు పంపించగలిగితే దానికి ఒక సార్థకత, ఒక న్యాయం ఉంటుంది. నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మేధావులందరూ ఆలోచించండి. దయచేసి ప్రతి ఒక్కరూ వచ్చి కొప్పుల రాజు గారి యొక్క గెలుపుకు కృషి చేయాలని, మరి ముఖ్యంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి INTUC వర్కర్స్ అయితేనేమి, కార్మికులైతేనేమి, నాయకులైతేనేమి ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఆయన గెలుపుకు కృషి చేయాలని INTUC ఈ జిల్లా ప్రెసిడెంట్గా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే అసెంబ్లీ స్థానాల్లో ఉన్నటువంటి 7 ఆత్మకూరు శ్రీధర్ రెడ్డి గారు, అలాగే ఉదయగిరి అనిల్ రెడ్డి గారు, చాంద్ బాషా గారు నెల్లూరు రూరల్, అలాగే కావలి, కందుకూరు, ఇవన్నీ ఉన్నటువంటి అన్ని అసెంబ్లీ స్థానాల్లో ఉన్నటువంటి అభ్యర్థులందరినీ కూడా గెలిపించి ముందుకు తీసుకెళ్లాలని INTUC తరఫున తెలియజేస్తూ సెలవు. జ్ఞానం దాంట్లో ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఆయన రాత్రుల్లో నిద్రపోయాడు. అందరూ ఏదో రాజకీయాల కోసం వస్తారు. ఆయన కోరుకుంటే సోనియా గాంధీ గారు కావచ్చు, మల్లికార్జున ఖర్గే గారు కావచ్చు, ఈ దేశంలో ఏ రాష్ట్రం నుంచి అయినా ఆయన్ని పోటీకి నిలపచ్చు. కానీ ఆయనకి ఈ జిల్లా మీద ఉన్నటువంటి ప్రేమ, మమకారం ఆయనకి ముడిపడిపోయింది. నేను ఎలాగైనా నేను మొట్టమొదటిసారిగా కలెక్టర్గా పనిచేసినటువంటి నా జిల్లాకి వెళ్ళాలి, నా మనుషులు కలుసుకోవాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఆయన పార్లమెంటు స్థానానికి ఇక్కడి నుంచి పోటీ చేయడం జరిగింది.
రాజుగారి గురించి చెప్పాలంటే అందరూ నిద్రలేసేది వారి వారి వ్యాపారాల కోసం నిద్రలేస్తుంటారు. కానీ కొప్పుల రాజుగారు మాత్రం నిద్రలేసేది ఈ సమాజానికి ఏదో ఒకటి చెయ్యాలి, మనం పుట్టాం, ఏదో ఒకటి తప్పకుండా ఈ సమాజంలో చేసి తీరాలి, ఈ సమాజానికి, ఈ పేద బడుగు వర్గాల వారికి అనే ఉద్దేశంతోనే ఆయన ప్రతిరోజు నిద్రలేస్తాడు. ఆయన నేను 35 సంవత్సరాలుగా ఎరిగిన వాడిని. ఎన్నో సమస్యలు ఈ జిల్లాలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ ఎదుర్కొన్నాడు. ఎన్నో హాస్టల్స్లో నిద్రపోయాడు, మత్స్యకారుల దగ్గర నిద్రపోయాడు. ఒక గొప్ప వ్యక్తి ఆయన, మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఈరోజు మన జిల్లాకు రావడం చాలా సంతోషకరం. అలాగే ఆయన గతంలో ఒక పాస్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.